న్యూస్లో మనము కామెంట్స్ కనుక ఒకసారి చదువుకుంటే ఆ, చాలా వారం రోజుల పాటు రాలేకపోయినాం కాబట్టి అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ చెప్తూ ఈ కామెంట్ చూస్తే, hi bro, good morning from A P Ashok, good morning Ashok. అదేవిధంగా పవన్ కుమార్, తెలంగాణ పరిరక్షణ ఆ, దళనినాదం, జై తెలంగాణ, జై బోలో తెలంగాణ, బీఆర్ఎస్ కో ఖతం కరో. పవన్ కుమార్, తెలంగాణ పరిరక్షణ ఆ, దళ నినాదం అనేది వంద శాతం అది మంచి నినాదం, తెలంగాణ కాపాడుకోవాలి. అయితే మీరు బీఆర్ఎస్ని ఖతం చేయాలనుకున్నప్పుడు బీఆర్ఎస్కి అల్టర్నేట్గా ఇంకొక ప్రాంతీయ పార్టీని ఇక్కడ అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ మీకు కేసు బీఆర్ఎస్ పార్టీ దొరల పార్టీ, దాన్ని ఖతం చేయాలని పవన్ కుమార్ లాంటి వాళ్ళకు దృఢ సంకల్పంతో ఉంటే జాతీయ పార్టీలను ఖతం చేస్తూనే, జాతీయ పార్టీలను తెలంగాణకు రాకుండా తరిమి కొడుతూనే ప్రాంతీయవాదంతో మరొక పార్టీని డెవలప్ చేసుకోవాలి. ప్రాంతీయ పార్టీ లేకుండా జాతీయ పార్టీలను ఇక్కడ నెలకొల్పుతామంటే మన సహజ వనరులను దోసుకపోతారు, మనకు రాష్ట్రానికి రావాల్సిన హక్కులు దోసుకపోతారు. అసలు రాష్ట్ర సంస్కృతి లేకుండా చేసే కుట్ర కూడా ఈ జాతీయ స్థాయి పార్టీలు అనేది ఒక కుట్ర అవుతుంది. కాబట్టి బీఆర్ఎస్ ఖతం చేయాలనుకుంటే ఒక కొత్త పార్టీ రావాలి. కొత్త పార్టీ రాకుండా ఇప్పుడే బీఆర్ఎస్ని ఖతం పెడితే తెలంగాణ ఖతం అయిపోతుంది.